నేటి యువత మూడు పదుల వయసులోనే దీర్ఘకాలిక రోగాల బారిన పడి సమయం, ధనం వృధా చేస్తూ మనశ్శాంతి లేని జీవితాలు గడుపుతున్నారని, దానికి ప్రధాన కారణం మనం తినే ప్రతి ఆహారంలో రైతుల దిగుబడి కోసం విచ్చలవిడిగా వాడుతున్న ఫెర్టిసైడ్స్, క్రిమి సంహారక మందులేనని, కూరగాయలు, పండ్లు, పప్పు ధాన్యాలు, మార్కెట్లో దొరికే ప్రతి ఆహారపు వస్తువు మనిషికి హాని చేసేవేనని, సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలని సదుద్దేశంతో కోల శ్రీనివాస్ అనే ఒక యువ రైతు ప్రకృతి వ్యవసాయం ద్వారా సిరులు కురిపిస్తున్నాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడిలో తనకున్న ఐదు ఎకరాల భూమిలో బొప్పాయి, నిమ్మ, కోకో, వరి ధాన్యాలను ఎటువంటి హానికరమైన క్రిమి సంహారక మందులు వాడకుండా ప్రకృతి సేద్యం చేస్తున్నారు. జీవామృతం, పుల్లటి మజ్జిగ, ద్రవం, సివిఆర్, మట్టి ద్రావణం, కషాయాలతో సేద్యం చేస్తున్నానని, నేను పండించే బొప్పాయి, వరి ధాన్యాలు తినడం వల్ల ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రకృతి సేద్యం చేస్తున్నానని, బొప్పాయి సాగులో అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వస్తుందని, చెట్టుకు సుమారు ముప్పై కాయల నుండి నలభై ఐదు కాయల వరకు కాస్తున్నాయని, ఒక్కొక్క కాయ మూడున్నర కేజీల నుండి ఐదు కేజీల వరకు దిగుబడి వస్తుందని శ్రీనివాస్ ఆనందం వ్యక్తం చేశారు. నన్ను చూసి మరికొందరు ప్రభావితులై ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేయాలని కోలా శ్రీనివాస్ ఆశాభావం వ్యక్తం చేశారు.
పేరు కోల శ్రీనివాసరావు, మామిడికుదురు. మా పొలంలో సేంద్రియ వ్యవసాయంలో పంటలు పండించాలనే ఆసక్తితోటి నేను ఒక తైవాన్ నిమ్మ, బొప్పాయి తైవాన్ రెడ్ లేడీ, కో ఫిఫ్టీన్ రెండు రకాల బొప్పాయి మొక్కలు పాతాను. అది నేను ఒక నర్సరీ నుంచి తీసుకొచ్చి పాతడం జరిగింది. మొక్క వచ్చి పద్నాలుగు రూపాయలు పడింది. అది తీసుకొచ్చి నేను పాతి దాన్ని పోషించి ఇప్పుడు ఏడు నెలలు అయింది. కాయలు వచ్చినాయి. ఒక పదిహేను రోజుల్లో క్రాప్ కటింగ్ వస్తుంది. ఇది ప్రజలకి అందరికీ ఆరోగ్యమైన ఆహారం అందించడంలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మందులు వాడకుండా జీవామృతం, సివిఆర్ మట్టి ద్రావణం, అలాగే పుల్లటి మజ్జిగ ద్రావణం ఈ స్ప్రే చేస్తూ కషాయాలు మొదలన జీవామృతాలు అవి వదులుకుంటూ నీళ్ళు పెడుతూ ఆరోగ్యమైన ఆహారాన్ని ప్రజలకు అందించాలి. మార్పు దాన్ని బట్టి చూసి ఇంకొకళ్ళ మారాలనే ఉద్దేశంతో నేను ఇది పంటలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏడు నెలలు అయింది బొప్పాయి. అది ఇప్పుడు క్రాప్ కటింగ్ స్టేజ్ ఒక పదిహేను రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఇది రేటు కూడా మార్కెట్లో మంచి ధర వస్తుందని ఆసక్తి కలుగుతుంది. మామూలు బొప్పాయి కంటే కూడా అది ఇది పది రూపాయలు కిలోకి పది రూపాయలు ఎక్స్ట్రా కొనుగోలు చేస్తాకి జనం కూడా ఆసక్తిగా ఉన్నారు. అది మేము ఈ రకంగా మార్పు రావాలి, ఆహారంలో న్యాచురాలిటీ రావాలనే ఉద్దేశంతో ఎదురుకు రావడం జరిగింది. చుట్టూరు ఒక్క పెట్టాం స్టాండర్డ్ పంటగా, తైవాన్ నిమ్మ పెట్టాం. అది వన్ ఇయర్లో కాపుకి వస్తుందని దాన్ని చెప్పారు. అది బాగానే వస్తుంది గ్రోత్. ఇప్పుడు స్టార్ట్ అయ్యేది వచ్చి బొప్పాయి త్వరలో ఒక పదిహేను రోజుల్లో కాయ కోత దశకు వస్తుంది. అది ఈ రకంగా అందరూ ముందుకొచ్చి మార్పు రావాలి, న్యాచురల్గా పంట పండించాలి, ఆరోగ్యమైన ఆహారం ప్రజలకి అందాలి అనే కాన్సెప్ట్ తోటి నేను ముందుకొచ్చి సొంతంగా చేయటం జరుగుతుంది. నేను పెంచే చెట్లు సుమారుగా ఒక చెట్టుకి ముప్పై కాయల నుంచి నలభై యాభై కాయల వరకు కూడా వచ్చినాయి ఉన్నాయి ఆల్రెడీ. అది ఒక కాయ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీలు రెండున్నర కేజీలు వెయిట్ వచ్చే సైజు వచ్చింది. దాన్ని బట్టి ఇప్పుడు మిగతా ఇంచుమించుగా ఒక యాభై అరవై కేజీలు కాయల వరకు చెట్టుకు వచ్చి సుమారుగా ఒక యాభై కేజీలు దిగుబడి యావరేజ్గా రావచ్చని అనుకుంటున్నాను కాయలను బట్టి సుమారుగా. అది దాన్ని బట్టి ఎంత అనేది నేను ఫస్ట్ టైం వేసాను తోట. దాని అనుభవం ఇంతకుముందు గతంలో అయితే లేదు. ఇప్పుడు ఇది పంట వచ్చిన తర్వాత అనుభవం చూసి దాన్ని నెక్స్ట్కి ఉంటుంది. మా ఈ రకంగా జనాలందరూ కూడా ప్రకృతి వ్యవసాయానికి ముందుకు రావాలి, మార్పు కోసం ఆరోగ్యాలు బాగోవాలంటే ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని నేను కోరుకుంటూ.